హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Princess Vrinda. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ అడుగుతున్నారు వాచ్ అవర్స్ ఎన్ని అయినాయి, మీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా, అసలు ఎన్ని వీడియోస్ పెట్టారు కదా ఇంతవరకు మీకు మనీ రాలేదా అని అడుగుతున్నారు. ఆ మనీ రాలేదండి నాకు. ఆ ఛానల్ మానిటైజేషన్ అయితే మాత్రమే మనీ ఇస్తారు. సో నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు ఇంకా. అంటే వన్ ఇయర్ కావస్తుంది ఛానల్ పెట్టి. ఈ ఆగస్టు ట్వెల్త్కి నా ఛానల్ క్రియేట్ చేసి one year అవుతుంది. కాకపోతే ఏంటంటే మా చిట్టి తల్లి లేచింది, వచ్చేసింది చూడండి, ఇప్పుడే లేసి వచ్చింది చిట్టి తల్లి, బంగారు తల్లి. నువ్వు కనిపించు వీడియోస్లో చూడు, కొంచెం హాయ్ చెప్పు. Hi hi say hi hi hi. Morning నుంచి పడుకోలేదండి, ఇప్పుడే పడుకుంది. ఒక ఫార్టీ మినిట్స్లో మళ్ళీ లేచిపోయింది బుడ్డది. సో ఇప్పుడు మ్యాటర్లోకి వద్దాం. మన ఓన్ కంటెంట్, ఓన్ వాయిస్, మన ఓన్ ఫేస్ ఉంటే ఛానల్ మానిటైజేషన్కి, వ్యూస్ రావడానికి, లైక్స్ ఎక్కువ రావడానికి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరగడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో నాకు సబ్స్క్రైబర్స్ అయితే థౌజండ్ అయ్యారు, వాచ్ అవర్స్ అనేవి ఫోర్ థౌజండ్ అవ్వాలి వీడియోస్కి, షార్ట్స్కి అయితేనేమో వన్ మిలియన్ అవ్వాలి. సో వాచ్ అవర్స్ అనేది వన్ ఇయర్లో నేను రీచ్ అవ్వలేకపోతున్నాను because of videos ఎక్కువగా అప్లోడ్ చేయాలి. వీడియోస్లో కంటెంట్ అనేది మనం చూసే సబ్స్క్రైబర్స్కి నచ్చాలి. ఒక్కొక్క సబ్స్క్రైబర్కి ఒక్కొక్క కంటెంట్ నచ్చుతుంది, అన్నీ నచ్చాలని ఏం లేదు. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళ కంటెంట్ అనేది వాళ్ళకు నచ్చుతూ ఉంటుంది. కొంతమంది ఫుడ్, కొంతమంది ట్రావెల్, కొంతమంది ఇంకా వేరే వేరే వ్లాగ్స్ని ఇష్టపడుతూ ఉంటారు. నాకు సెవెంటీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మా Princess Vrinda YouTube channel subscribe చేసిన వాళ్ళందరికీ కూడా. నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా చిట్టి తల్లి. మా చిట్టి తల్లి యొక్క ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా నేను ప్రీషియస్, అది కొంచెం మెమొరీ లాగా భద్రపరచుకోవాలనుకున్నాను. అందుకోసమే ఛానల్ స్టార్ట్ చేశాను కూడా. బుడ్డదానికి నిద్ర సరిపోయినట్టు లేదు, ఆవలింతలు వస్తున్నాయి. సో అది తన మె మెమొరీస్ అన్ని నేను స్టోర్ చేసుకోవాలనుకున్నాను. అయితే మొబైల్స్లో మొబైల్లో ఎన్ని వీడియోస్ సేవ్ చేసినా ఫోన్ మెమొరీ ఫుల్ అయిపోతుంది కదా, అందుకనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే పాపవి అప్లోడ్ చేస్తూ ఉంటే, అంటే ఎలాగో ప్యాషన్తో పాపవి అప్లోడ్ చేస్తున్నాను కదా, ఎందుకు మిగతా ఫుడ్ అండ్ వ్లాగ్స్ అప్లోడ్ చేయకూడదు, దీంతో ఎందుకు మానిటైజేషన్ ఎలిజిబుల్ అయ్యి డబ్బులు ఎందుకు తీసుకోకూడదు, సంపాదించకూడదు అన్న థాట్ వచ్చింది నాకైతే. అందుకోసమని మిగతా food vlogs and travel vlogs కూడా అండ్ ట్రావెల్ వ్లాగ్స్ అనేవి అప్లోడ్ చేశాను. కాకపోతే డైలీ వ్లాగ్స్ అనేవి పెట్టడానికి పాసిబిలిటీ కాలేదు నాకు. సో పాప టైం ఇవ్వలేదు, దానివల్ల పెట్టలేదు. కొన్ని కొన్ని వీడియోస్ కూడా నేను ఎడిటింగ్ చేయకుండా వదిలేసినవి కూడా ఉన్నవి, టైం పాసిబిలిటీ లేకుండా. సో ఇప్పుడు ఏంటంటే వీడియో చేయడానికి రీజన్ one year అయిపోయింది, మానిటైజేషన్ అవ్వడానికి ఇంకా ఛాన్స్ లేదు. ఎందుకంటే వాచ్ అవర్స్ అనేవి ఫోర్ థౌజండ్ రావాలి, నియర్లీ కావస్తుంది ట్వంటీ డేస్లో నాకు అవ్వడానికి ఛాన్స్ చాలా తక్కువ, పాసిబిలిటీస్ చాలా తక్కువ. ఏదో ఒక వీడియో వైరల్ అయిపోయి నా లాంగ్ వీడియోస్ అన్నీ చూస్తే కానీ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అవ్వదనమాట. వన్ మోర్ థింగ్, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది అనడానికి చాలా తక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎందుకంటే ఏదో ఒక వీడియో కం వైరల్ అవ్వాలి. ఆ వీడియో వైరల్ అవుతేనే చాలామంది సబ్స్క్రైబర్స్ వస్తారు. అట్లా నా వీడియోస్ ఏవి వైరల్ అవ్వలేదు. షార్ట్స్ అయితే minimum to maximum twelve K twelve K maximum పోయింది. ఇంకా మినిమం అయితే ఇంకా చాలా తక్కువ వ్యూస్ కూడా ఉన్నాయి. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే one point two two point eight ఇలా వెళ్ళాయి కొన్ని, మిగతావి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్, కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఫిఫ్టీ సిక్స్టీలోనే ఆగిపోయాయి. అయితే మనం వీడియో అప్లోడ్ చేశాక మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ వీడియోని ఓపెన్ చేసి లైక్ కొట్టి కంప్లీట్గా వీడియో చూస్తేనే యూట్యూబ్ అనేది ఇంకా కొంతమందికి ఆ వీడియోని రికమెండ్ చేస్తుంది. లేదంటే ఆ వీడియో అక్కడే అండి, ఇంకా అయిపోయింది, ఇంకా ఆ వీడియోని ఎవరు చూడరు కూడా. ఇంకా and one more thing, video editing చేసేటప్పుడు అండ్ మనం కంటెంట్ ఏది సెలెక్ట్ చేసుకున్నాము అండ్ ఎడిటింగ్ ఎలా చేసాము, థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేసాము, ఫోటో క్లారిటీ ఏది ఉంది, వీడియో క్వాలిటీ ఉందా లేదా అన్నీ కూడా దాని పాసిబుల్ అవన్నీ చూసుకొని మాత్రమే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది. ఇంకా కొంతమందికి కంటెంట్ పిల్లలవి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఫుడ్ వ్లాగ్స్, ఫుడ్ వీడియోస్ అనేవి చాలామంది చేస్తారు. అది మనం హార్డ్ వర్క్ చేస్తున్నాము, కాకపోతే ఆ లక్ కూడా కలిసి రావాలి క్లిక్ అవ్వాలంటే. సో వెయిట్ అండ్ సి, పేషెన్స్తోని వెయిట్ చేద్దాం. నెక్స్ట్ ఇయర్ నేను ఒక తప్పకుండా ట్రై చేస్తాను. నేను చేసిన మిస్టేక్స్ అయితే ఏంటంటే వీక్లీ టూ వీడియోస్ అయితే మినిమంగా అప్లోడ్ చేయాలి. Minimum to minimum weekly weekly two videos అయితే మినిమం అప్లోడ్ చేయాలి. ఇంకా త్రీ అయినా ఓకే, నో ప్రాబ్లం. దానివల్ల వ్యూవర్స్ చూడగల కంటెంట్ వాళ్ళకి నచ్చేది ఉండాలి. వ్యూవర్స్కి మనం క్రియేట్ చేసే కంటెంట్ వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు చూస్తారు. కానీ నా వీడియోస్ చూసే వాళ్ళు చాలా మట్టుకి కొన్ని వీడియోస్ ఏమో కంప్లీట్గా చూస్తున్నారు, కొన్ని వీడియోస్ స్కిప్ చేస్తూ చూపిస్తున్నారు. అయితే ఇదంతా కూడా వైటీ స్టూడియోలో అనలైటిక్లో కనిపిస్తుంది, కానీ ఎవరు అన్నది తెలియదులే, కానీ చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఎక్కడి నుండి చూస్తున్నారు, సో కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఎవరు, ఓల్డ్ వాళ్ళు ఎవరు, వాచ్ అవర్స్ ఎంత ఉన్నాయి, షార్ట్స్కి ఎంత ఉన్నాయి, లాంగ్కి ఎంత ఉన్నాయి, అన్నీ మనం చూసుకోవచ్చు వైటీ స్టూడియోస్లో. అండ్ కామెంట్స్, లైక్స్ ఎవరు చూస్తున్నారు ప్రతి ఒక్కటి కూడా మనం వెరిఫై చేసుకోవచ్చు. కాకపోతే నా బాధ ఏంటంటే ఇప్పుడు అవ్వట్లేదు మానిటైజేషన్. ఇంత కష్టపడి వీడియోస్ అన్నీ పెట్టాను, అండ్ ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేయాలా, మరి నెక్స్ట్ ఇయర్కి వాచ్ అవర్స్ పోతాయి కదా, వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోతాయా, లేకపోతే డిలీట్ చేయాలా, వాచ్ అవర్స్ కౌంట్ కాకుండా ఉంటుందా, లేదంటే ఆ వీడియోస్ అలాగే ఉండి వాచ్ అవర్స్ కౌంట్ అవ్వకపోయినా నాకు ప్రాబ్లం అండి, నో ఇష్యూ అండి. ఎందుకంటే పాప వీడియోస్ చాలా ఉన్నాయి, నేను ఎంతో ప్రేమగా వీడియోస్ పాపవి తీసుకున్నాను. సో అవి డిలీట్ చేయాలన్న ఇంటెన్షన్ అయితే నాకు లేదు. ఒకవేళ అవి యూట్యూబ్ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చి డిలీట్ చేయమని చెప్తే, కాపీరైట్ పడింది ఇవి డిలీట్ చేయండి అని అంటే మాత్రం అవి నేను డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ వాయిస్ ఓవర్తో ఆ వీడియోస్ డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. పాపవైతే నేనైతే డిలీట్ చేయదలుచుకోలేదు అవి. అండ్ ఏంటంటే నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా నా ఛానల్ ఇలాగే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీకు తెలిసిన రిలేటివ్స్తో సబ్స్క్రైబ్ చేయించండి.
మనకు జెన్యున్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రమే మన వీడియోస్ చూస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తాము. వాళ్ళు ఎంత మటుకు మన వీడియోస్ చూస్తున్నారా అనేది నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. మన డైలీ లైఫ్లో అందరూ బిజీగా ఉంటారు. ఎవరో కొంతమంది హోమ్ మేకర్స్ అట్లా ఎవరైనా ఖాళీగా ఉన్న వాళ్ళు ఏదైనా ఇంట్రెస్ట్ కనిపిస్తే ఓపెన్ చేసి చూస్తారు. కొన్ని సంవత్సరాల క్రితం కూడా నేను కూడా అంతే వీడియోస్ చూసేదాన్ని చాలా వరకు యూట్యూబ్లో. అట్లా అంటే టైం అనేది ఉంటే తప్పకుండా వీడియోస్ చూస్తారు. టైం లేక వాళ్ళకు నచ్చిన కంటెంట్ అయితే ఒకసారి ఫేమస్ అయ్యామంటే ఇంకా మన వీడియోస్ చూస్తూనే ఉంటారు. ఆ ఫేమస్ అవ్వడానికి, వీడియో వైరల్ అవ్వడానికి మాత్రమే టైం పడుతుంది. మనం క్రియేట్ చేసే కంటెంట్, తీసుకునే కంటెంట్ అనేది చాలా బాగుండాలి, వ్యూవర్స్కి నచ్చాలి. సో నా వాచ్ అవర్స్ ఎన్ని అయినాయి, నేను ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, షార్ట్స్కి ఎంత వాచ్ అవర్ అయింది, లాంగ్కి ఎంత వాచ్ అవర్స్ అయింది మీకు చూపిస్తాను, రండి.
ఇది నా మొబైల్లో Y T studio app. YouTube channel maintain చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ యాప్ ఉండాలి. సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, twenty nine two K views ఉన్నాయి, one seventy three watch hours ఉన్నాయి. ఇవి లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే. సో ఇది మనం పోస్ట్ చేసినవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి యూట్యూబ్లో అప్డేట్ అవ్వడానికి ముందుగా ఇక్కడ కనిపిస్తుంది, ముందుగానే కనిపిస్తుంది. సో ఇక్కడ కంటెంట్లో చూస్తే మన వీడియోస్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, షార్ట్స్కి ఎన్ని వచ్చాయి అన్నీ చూసుకోవచ్చు. మనం ఇక్కడ అంతా అబ్జర్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉంది చూడండి ఎస్ సింబల్, ఇక్కడ ఈ డాలర్ సింబల్ ఉంది చూడండి. ఇక్కడికి వెళ్తే మనకు తెలుస్తుంది మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ అయిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్ ప్రకారం three thousand watch hours plus three million views ఉంటే సరిపోతుంది. మన పాత ప్రకారం ఎక్కువ ఇన్కమ్ రావాలి, ఎక్కువ యాడ్స్ రావాలి, యాడ్స్కి ఎక్కువ అమౌంట్ రావాలంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. అదేవిధంగా టెన్ మిలియన్స్ వ్యూస్ రావాలి. ఇక్కడ ఉంది చూడండి టెన్ మిలియన్స్ వ్యూస్ అని చెప్పి. ఇది వస్తే మనం అప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇదండి అనలైటికల్లో చూసుకోవచ్చు మనం మన వీడియోస్ ఎంతవరకు చూస్తున్నారు. ఇది చూసారా మన వీడియో పోయే విధానము, అంటే ఎంతవరకు చూస్తున్నారు, ఏ ఆడియన్స్ చూస్తున్నారు, కంటెంట్ ఎవరికి నచ్చుతుంది అంతా చూసుకోవచ్చు. ఇక్కడ ఏ ఏజ్ వాళ్ళు చూస్తున్నారు, ఏ కంట్రీ నుంచి చూస్తున్నారు కూడా తెలుస్తుంది. ఎంతమంది స్వైప్ చేశారు, ఎంతమంది వ్యూ చేశారు, ఎంతమంది కొత్త వ్యూవర్స్ చూస్తున్నారు, ఎంతమంది పాత వాళ్ళు చూస్తున్నారు అంతా తెలిసిపోద్ది మనకి. ఇక్కడ ఒక వీడియో అప్లోడ్ చేశాక ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది, ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎన్ని వ్యూస్ వచ్చాయి చూడాలని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నేనైతే చెక్ చేస్తూ ఉంటాను వ్యూస్ అండ్ లైక్స్ అనేది. సో ఈ విధంగా అయితే నా వీడియోస్ని ఈ ఏజ్ వాళ్ళు స్పెసిఫిక్గా ఎక్కువ చూస్తున్నారు. అండ్ ఇండియా వాళ్ళు, అరబ్ కంట్రీస్ కూడా కొంచెం కొంత పర్సెంట్ వరకు చూస్తున్నారు. ఇదండి వైటీ స్టూడియో యాప్లో ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ double double YouTube start dashboard ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ యూట్యూబ్ స్టూడియో వస్తుంది. ఇక్కడ లాగిన్ ప్రెస్ చేయాలి. లాగిన్ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ కూడా అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. అయితే మనకు వైటీ స్టూడియోలో అక్కడ అవర్స్ వచ్చాయి కదా, watch hours six fifty four, అక్కడికంటే ఇక్కడ కొంచెం ఫాస్ట్గా చూపిస్తుందండి. వాచ్ అవర్స్ ఎంత అనేది క్యాలిక్యులేట్ ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి అనలైటికల్, దీనిపైన థర్డ్ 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 బటన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి.
క్లిక్ చేస్తే ఇక్కడ కంటెంట్ ఉంది కదా, ఈ కంటెంట్లో వీడియో వీడియోస్కి వెళ్తే ఇక్కడ సీ మోర్ అని కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే last three sixty five days life టైంలో ఎంత వాచ్ అవర్ ఉందో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ చూడండి, last twenty eight days watch hours కనిపిస్తుంది. ఇక్కడ నేను life time watch hour click చేశాను. లైఫ్ టైం వాచ్ అవర్స్ అనేది six fifty seven point three కనిపిస్తుంది చూసారా. మనకు వైటీ స్టూడియోలో అయితే సిక్స్ ఫిఫ్టీ ఫోర్ కనిపించింది, ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ కనబడింది. సో ఇక్కడ కనిపిస్తుంది మనకు వీడియో అనేది ఎంతవరకు వైరల్ అవుతుంది, ఎంతమంది చూస్తున్నారు ఏంటి అనేది. సో ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు. సబ్స్క్రైబర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తారు, పాత వాళ్ళు కొత్త వాళ్ళు. ఇక్కడ కూడా మనకు ఇక్కడ సింబల్ ఉంది చూడ చూసారా, ఇగో ఈ ఏ సింబల్ ఉంది చూడాలి. దానిపైన క్లిక్ చేస్తే మనకు మానిటైజేషన్ అయింది లేది, అప్లై చేసుకోవాలి అంతా చూపిస్తుంది. ఇక్కడ చూసారా కనబడుతుంది సెవెంటీన్ హండ్రెడ్ సెవెన్ సబ్స్క్రైబర్స్. ఈ విధంగా వైటీ స్టూడియోలో అండ్ క్రోమ్లోకి వెళ్ళి యూట్యూబ్లో లాగిన్ అవుతే మనకి ఇవన్నీ కనిపిస్తాయి. దీనివల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మన వాచ్ అవర్స్ అనేవి కొంచెం తొందరగా క్యాల్కులేట్ చేసుకోవడానికి ఉంటుంది, దానికంటే ఎక్కువ దీనికి ఛాన్స్ ఉంటుంది. నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకండి. నాకు ఛానల్ మానిటైజేషన్ అవ్వకపోవడానికి రీజన్ ఇది. నెక్స్ట్ ఇయర్ నుంచి మానిటైజేషన్ అవ్వడానికి ఎక్కువగా ట్రై చేస్తాను, వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe Princess Vrinda YouTube channel. Bye bye.